బా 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 మామా ఏం సార్
చెప్పు.
చెప్పు.
నిన్న దావతీసి కదా, ఎట్లా ఉండే మరి నిన్న? బా
ఇది బా బ్రహ్మాండంగా ఉందిలే కానీ ఏమి కొంచెం కారం ఎక్కువైంది,
ఆ మరి కారం
నీ దావత్తు
కారం ఎక్కువైంది.
ఎక్కువైంది.
నీ ఏ ఒక
ఏ ఏమమ్మా
ఉడకలే.
నిన్న నుంచి నిన్న తిన్నప్పుడు ఈ రోజు వరకు ఇంకా అరగనే లేదు అల్లుడు. నువ్వు దాంట్లో ఏమి మసాలా వేసినావో ఏది వేసినావో నాకు అర్థం కాలేదు. కానీ
రోజువారు మసాలాలు వేసినవి.
ఈయన ఆ మధ్యలో ఊకుండా కూడా మళ్ళీ ఒక పెగ్గు తెచ్చిచ్చా.
మరి బాగా వేసినాడా?
దా దాన్ని ఏదో రెండు ముక్కలు మా అల్లుడు చేసినాడు కానీ తిందామని పోతే అది జీర్ణమే కాకుండా అది మెత్తగా ఉండేదే గట్టిగా ఉండేదే ఇంకా ఏదో నాకే అర్థం కాలేదు.
బాగా వేసినాడా? అయ్యో ఓ
నాకైతే రాత్రి నుండి ఒకటే కడుపు నొప్పి, గ్యాస్ నిండుకుపోయింది.
ఆ ఆ ఆ ఆ
రెండు మూడు ముక్కలు తిన్నా గట్టిగా ఉండదు అవి.
ఆ
దాని ఏంటి పొద్దున పొద్దున లేచినప్పటి నుండి గడగడ గడగడ గడగడ
ఆ ఊ
అని చెప్పని పన్నెండు గంటల వరకు శబ్దం.
అది మ్యాన్ ఎందుకు అనుకుంటే అంటే తెలుసా సార్ మీకు?
అదే వస్తుంది.
ఏమో నాకు అర్థం.
ఏం చేసినాడు మా అల్లుడు తెలుసా నీకు?
ఆ పొర్రపాటున ఆ అదే
దాని ఏరు చూడు,
కరెక్ట్ కరెక్ట్.
పొర్రపాటున
అట్టందుకు అది ఇబ్బంది పెడుతున్నదండి,
దాని ఏరు పెట్టి
దాని ఏంటి నీకు కరెక్ట్.
ఇబ్బంది ఒకటి
అల్లుడు అంత పని చేసినావా
ఎవరు ఎవరు పడింది అనుకున్నా, నీకు పడింది అనమాట ఇక.
నాకు పడి
నువ్వు? ఏదో నాకు చేయాలనుకుంటున్నావు,
ఆ
కాదు, అది కాదు.
నీ మామ పడింది బాగా మంచి పని చేసినావు అల్లుడు.
పొద్దునుండి ఏ ఇరవై తూర్లు అరిచింటుందో, ఎంత పట్టుకుంటే కూడా
ఇరవై తూర్లు.
దాని దాని పవర్ అట్లుంటుంది సార్.
ఒట్టి పట్టుకుంటే కూడా
మీకు ఒక విషయం తెలుసా అల్లుడు?
ఇదేం
ఈయనకు ఆ విషయం తెలియనే తెలియదు.
తెలియదు
అబ్బా. అట్టందుకే
నేను.
ఇంటి చుట్టూ పిల్లలు పొట్టగాండ్లు, ఇంటి పక్క ఏ మేక పిల్ల అరుస్తున్నట్టుంది ఈడ, ఏమ మేక పిల్ల కోసారా మీరు ఇంకా అని చెప్పి అంటున్నారు.
ఆ ఓరణి
ఎట్లన్నారు అనుకుంటే మరి దాని ఏంది తెలుసా నీకు అల్లుడు?
అదే కదా.
అందుకే మరి అది సంవత్సరానికి మూడు ఈతలు
ఆ ఏరు ఏరంట పనిచేసినట్టుంది అది.
మామవ మూడు ఈతలు అందుకే.
మూడు ఈతలు అదే దేవుడా.
ఓ వద్దు తండ్రి, కొంచెం మేలు ఒక రకంగా అప్పుడప్పుడు
ఇప్పుడు ఎట్లుంది దాని లే పెద్ద కాదు, ఆ గొర్రెకు పడేటువంటి నీకు అన్నట్లు
ఆ అదే
అప్పుడప్పుడు సన్నగా గడుస్తుంది, సన్నగా తగ్గింది
సన్నగా.
బాలుడు.
ఓ
ఇలా మీ మామ మళ్ళీ ఈయనే
అంటుంది.
దేవుడా.
కాదు కాదు, అప్పుడప్పుడు అన్ప నిన్న నిన్న గట్టిగా గడిచింది కదా, తగ్గింది తగ్గింది, అరుపు తగ్గి
దినాలు పడినప్పుడు చెప్పు.
కొంచెం చూసుకోవాలుడు,
తగ్గింది తగ్గింది.
అదే దినాలు పడినప్పుడు చెప్పు.
పక్కన ఇంటి పక్కన పెట్టుకో,
అంతే అంతే.
మళ్ళీ ఇంకా ఏం చేస్తావు బా,
యాడ దూరంగా పోయి ఇంతే ఇంతే
కష్టం.
వద్దయ్యా ఇంక ఈసారి పోకూడదు, ఈ డిన్నర్లో పోకూడదు, ఈ దేవర్లో పోకూడదు.
సరే సరే
నేను వదిలిపెట్టలే పెద్ద మంచి.
ఇంకా ఏం చేస్తావు బా, తప్పదు,
సరే సరే సరేలే, ఏదో ఒకసారి
మీ
పోవాల్సిందే.
జరిగింది.
మీ మామ ఇచ్చినటువంటి మంది ఎటువంటి తెలుసా నేనా? ఏ పిచ్చిలే పిచ్చింది అల్లుడు.
అవు బాబా బాబా బ్లండర్స్.
ఆ పిచ్చిలేసిన మధ్యలో నువ్వు ఆ ఏరు పెట్టడం, ఆయనకి గర్భిణిలాగా కావడం,
అవు
నేను
అబ్బా మ్యా మ్యా మ్యా
ఇంటి పక్కల అది ఎట్లున్నారట యారనమ్మ ఈయన ఇంటి
అంటున్నారు.
అని చెప్పేసి.
మళ్ళా ఏం శబ్దం ఒకటి, పిల్ల మేక పిల్ల ఒకటి అరుస్తుంది, ఎక్కడ ఏడ
చూసుకో పెద్ద మంచి. అదే చూసుకో.
అదే కదా,
కట్టేసినారు, ఇక్కడ ఏడుంది అంటున్నారు.
ఆ
కానీ ఏమందిగా ఇంకేం మా ఇంట్లో ఏడుంది అబ్బా, మేకపోతు మేక పిల్ల లేదు, మా గొర్రె పొట్టేలు లేదు, రెండు లేవు.
గుర్రపోతు లేదు.
ఏ ఏ ఫంక్షన్ అయినా పెద్ద ఆయన చూడు వదులుతాడు.
ఆ శబ్దం అట్ట చేస్తుంది.
తెలుసుకుంటలే
ఆ
అదే అదే
తెలుసుకుంటాను,
శబ్దము నాకే అట్ట చేపిస్తుంది.
బాగా పెట్టు ఆయనకి, బాగా పెట్టు.
బాగా పెట్టడమేగా.
అది కాదు, ఆ శబ్దము నాకు ఆ విధంగా అనిపిస్తుంది కడుపులో.
ఓహో,
ఏం చిత్రము విచిత్రము, ఏం మెచ్చుకుంటారు, నాకు సిగ్గుపోతుంది నాకు.
అందరు అందరు ఇంటి పక్కల ఆడవాళ్ళు కూడా మెచ్చుకుంటారే నిన్ను.
సిగ్గుపోతుంది మే మేన అరచడం వల్ల
ఆ మళ్ళీ మే అంటే ఏం మేకపిల్ల ఏడుంది, ఏడ కట్టేసినారు, మేత దానికి ఏమన్నా మేతనన్నా పెట్టినారా, నీళ్లు పెట్టినారా లేదా అంటున్నారు.
అని అంటున్నారు.
సరేలేరు, ఏదో అయినేది అయింది కానీ ఒక్కసారి మళ్ళీ ఏదన్నా మిగిలినది కొంచెం అది దొబ్బుకపోతుంది అనమాట, దొబ్బుకపోతుంది.
ఈసారి సరే దొబ్బుకుపోతుంది. సరే రామరెడ్డి ఇంటికి రా, ఇంటికి వస్తే మళ్ళా పెడతాను, అప్పుడు నీకు అంతా క్లీన్ అయిపోతుంది ఇంకా.
మళ్ళా ఏం పెడతారు నాయనా మళ్ళా? సరే ఎప్పుడు రమ్మంటావు మళ్ళా?
రా ఈరోజు రాత్రికి. ఆ వస్తప్పుడు ఆ బాటిల్ పట్టుకొని రా,
ఏమబ్బా మళ్ళా మళ్ళా కొత్త కొలై మళ్ళా ఇంకొక మేకపిల్ల వచ్చి నా కడుపులో పడితే కష్టమేనా? ఈ
ఏ
ఏం పడదు.
బాధ తట్టుకోలేను.
నీకేమైంది అల్లుడు? ఏమి ఎట్లా ఏం పరిస్థితి ఇది?
ఇది వచ్చేసి మా ఆవిడ పెట్టిన అన్నం బాగా తిని అరగక కడుపు లావైపోయింది మామ.
ఆయన బాగా బొట్టకాయలు బాగా తిన్నట్టున్నాడు, బొట్టకాయలు బాగా తిన్నట్టున్నాడు.
ఏమల్లుడు నీ పరిస్థితి ఏందో మరి? ఏ జరిగింది అల్లుడే?
ఏ లేదు లేదు, నాకు అలాంటి ఎముకలు లేదు, ఏం లేదు, పడలేదు, అట్లే అంటే లేదు. కాకపోతే మీ బిడ్డ ఆ ఎముకం కూడా కొంచెం వెనకడ వైపు కొంచెం బాగా మెత్తంది, మాంసం తెచ్చింది, అదొక్కటి తిన్నా కాబట్టి మింగేసిన
మింగేసినావా ఏంది? ఓ అది అడ్డం పడి ఉంటుంది అల్లుడు,
అడ్డం అన్నట్టుంది నాకు కూడా కడుపులో.
పెట్టేది
అందుకని.
ఆ ఏం చెప్తావులే మామ, పొద్దున పోయినప్పుడు ఈ మాదిరి పడేది ఆ సొండిలాగా పడుతుంది మామ, ఏం చేయమంటావు?
ఓకే అల్లుడు, పొద్దున ఏం చేస్తావంటే సూర్యుడు ఉదయిస్తాడు చూడు, కొంచెం అట్లా వంగి అంటే సరదా కింద పడిపోతుంది అల్లుడు.
ఆ అవు అవు లేకుంటే పాట పాడతలే, రా దివికి దిగిరా, రా
పడదల్లుడు.
పడదు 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 పడదు.
దిగిరా.
సాయంత్రం అయితే అట్టనే పరమడి కొంచెం మక్కం చేసి కొంచెం అట్లా వంగినట్లని అంత కింద పడిపోతుంది చూడు.
ఓ ఆ మాదిరి అనాలా అలా ఆడితే ఓ ఓ అన్నమాట.
ఆ పని ఆ పని చేయాలడు అను గట్టిగా.
అంకుల్ అంకుల్ మీ ఇంట్లో మేక పిల్ల ఉంది కదా, ఆ మేక పిల్లని మేము మేపుకొని వస్తాను.
ఏరా ఎవరప్ప మేకపోతే గీకపోతే లేదు, ఎవరా చెప్పేది నీకు? బుద్ధి లేని నాయనలు ఇంకా గబ్బులు చెప్తున్నారు మనుషులని. పెట్టినాయన్లు అవుల నాయనలు ఉండదు, అవుల నాయనలు అంతా
లేక లేక దావతి పిలిస్తే
కూర్చో కూర్చో పెద్దవాజే చూడు లే పెద్దవాజే ఉండవే కాదు అదే నిన్ననే ఈని ఏదో నువ్వు తాగినట్టు పాలిస్తుంటే ఎట్లా వచ్చినాడు పుట్టగాని
అదే మాన మర్యాద పోతుంటారు కదరా మీరు. బుద్ధుందా దీనికైనా నాకు బుద్ధుందా? ఆ చూడు చూడు వాడు చూడు, వాని వాని మాటలు ఎట్లున్నాయి, వాని కథ ఎట్లుంది. అవుల లేపుతున్నాడు వాడు. అవులా
అవు కదా,
మనకు తెలియకుండా పాలు
అట్ట కాదు, పొట్టెగాండ్లకు కూడా అవలగాండ్లం అయిపోయినట్టున్నాడు.
పాలు కూడా ఇస్తున్నామో.
నువ్వు నువ్వు పొట్టగాల ముందు పాలు ఇస్తే అట్లే ఉంటుంది కదా మరి.
అట్లే ఉంటది మరి, అట్లే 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 ఉంటది.
అదే కదా అదే కదా. ఇట్లా నాయనలకి దగ్గర రానియకూడదు ఇట్లా నాయనని.
ఏ లే పెద్ద మంచి, ఆ పొట్టగాడు అనేది చాలా మంచిదే.
ఏ వాడి వాని వయసు ఎంత, వాడు అనొచ్చునా?
లే లే నువ్వే తప్పు చేసినావు. ఆ పుట్టగాడి ముందు ఎవడన్నా పాలిస్తాడా?
అవు కదా, ఇచ్చినావేమో.